సినిమా నటులు రాజకీయ నేతలు తమ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొని తమ వంతు సాయం చేస్తుంటారు తమ గొప్ప మనసు చాటుకుంటూ ఉంటారు మహేష్ బాబు వంటి స్టార్ నటులు ఏకంగా గ్రామాలను దత్తత తీసుకోవడమే కాకుండా ఉచితంగా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయిస్తున్నారు యంగ్ రెబర్ స్టార్ ప్రభాస్ అడవిని అడాప్ట్ చేసుకున్నారు మంచు లక్ష్మి సైతం ముప్పై ప్రభుత్వ పాఠశాలలను దత్తత తీసుకున్న సంగతి విదితమే ఆ బడులకు మౌలిక సదుపాయాలను సమకూరుస్తున్నారు ఇలా అనేక మంది నటీ నటులు తమకు తోచిన సాయం చేసి ఆ సంగతిని చాలా గుప్తంగా ఉంచుతున్నారు తాజాగా ఓ నటి ఎంపీ తన మంచి మనసును చాటుకున్నారు ఆమె చేసిన సాయం నిజంగా ఆఫ్ అనిపించక మానదు మనుషుల్ని మానసికంగా కాకుండా శారీరకంగా వేదనకు గురి చేసే వ్యాధి క్షయం ఐక్యరాజ్య సమితి నివేదికల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా పది మిలియన్ల మంది క్షయ బారిన పడుతున్నారు ఇటువంటి రోగులను దత్తత తీసుకొని వారికి వైద్యం అందిస్తున్నారు ఎంపీ మరియు నటి మీ చక్రవర్తి ఈమె బెంగాలీ యాక్టర్ ఈ ఏడాది ఇరవై ఐదు మంది రోగులను దత్తత తీసుకొని తల్లిలా వారికి వైద్యం అందిస్తున్నారు ఆరు నెలల పాటు వారి సంరక్షణ బాధ్యతలను తీసుకొని వ్యాధి నయమయ్యే వరకు ఆ ఖర్చును ఆమె భరిస్తున్నారు ఈ సందర్భంగా ఆమె సేవను కొనియాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రశంసా పత్రాన్ని సైతం అందించింది దీన్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ధన్యవాదాలు తెలిపారు ఈ ఏడాది నేను ఇరవై ఐదు మంది టీబీ పేషెంట్లను దత్తత తీసుకొని చికిత్స అందించా రాబోయే సంవత్సరంలో మరికొంతమందిని అడాప్ట్ చేసుకుంటాను నా సేవను కొనియాడుతూ అందించిన ప్రశంసకు ధన్యవాదాలు అంటూ ఆమె పేర్కొన్నారు ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నుంచి వచ్చిన ప్రశంసా పత్రాన్ని ఈ సందర్భంగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకున్నారు నటి మీ చక్రవర్తి ఈ ఏడాది నినాదం అవును మనం క్షయాను అంతం చేయగలం అన్న దానికి కట్టుబడి ఆమె తన సేవ అందించారు రెండు వేల పన్నెండు నుంచి బెంగాలీ మూవీస్లో నటిస్తున్న మిమి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి జాదవ్పూర్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు మరి ఆమె చేస్తున్న మంచి పనులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి